మధ్యాహ్నం నుంచి మీరు చూస్తున్నారు, ఒక గిరిజన బిడ్డ ఇందిరమ్మ రాజ్యంలో కనీసం ఒక ప్రజాస్వామ్య హక్కులను కూడా అనుభవించలేని పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అరాచక ముఠ చేస్తున్న దౌర్జన్యాలకు భయపడి వారికి వంత పాడుతున్నటువంటి పోలీసు వ్యవస్థకి, వారి యొక్క అరాచకాలకి భయపడి మా పార్టీ పాలేరు నియోజకవర్గ ముఖ్య నాయకుడు బానోత్ రవి అలియాస్ ఆర్మీ రవి ఈరోజు ఆత్మహత్యా ప్రయత్నం చేయడం జరిగింది. సింథటిక్ పైరత్రాయిడ్ తాగి తనకు తానుగా చనిపోవాలని నిర్ణయం చేసుకున్నాడు. ఎందుకంటే నాకు ఎక్కడ న్యాయం జరగదు అని భావించి ఈరోజు ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నేనే జిల్లా సిపి గారికి చెప్తున్నాను, శాంతి భద్రతలను కాపాడుతావా లేదు మేము బజార్లోకి రావాలా, మీరు తేల్చుకోండి. నువ్వు ప్రజల పక్షాన ప్రజల అధికారి అయితే ప్రజల హక్కుల కోసం నువ్వు కాపాడు, లేదు ఇక్కడ నుండి కాంగ్రెస్ నాయకులకు అడుగులకు మడుగులు వస్తామంటే బీఆర్ఎస్ పార్టీ చేతులు ముడుచుకొని కూర్చోదు. ఖచ్చితంగా ప్రత్యక్షంగా మేము కూడా బజార్లకు రావాల్సిన పరిస్థితి వస్తుంది. నేను గత వారమే ఉపేందర్ రెడ్డి గారు, మేము వెంకట వీరయ్య గారు వెళ్ళి సిపి గారు చెప్పడం జరిగింది. ప్రత్యేకించి ఈ జిల్లాలో పొంగులేటి రాజ్యాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న అరాచక శక్తి తంబూరు దయాకర్ రెడ్డి అనేవాడు ఒక రాజ్యాంగేతర శక్తిగా ఎదిగి ఈ జిల్లాలో ఒక ఎక్కడైనా అధికారులను పనిచేయనీయకుండా ఒక డిక్టేటర్గా మారాడు. మిగతా ఇద్దరు మంత్రులు చోద్యం చూస్తున్నారు. మీరు నిజంగా కేబినెట్ మంత్రులు అయితే సిగ్గుతో తల వంచుకోండి మీరు. ఎందుకంటే మీకు కూడా తెలుసు, తంబూరు దయాకర్ రెడ్డి అనేవాడు రెండు వేల ఇరవై మూడు ముందు ఎక్కడున్నాడు, ఈ రోజు ఏం చేస్తున్నాడు? ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాలు ఎగరేస్తున్నాడు, ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులతో సమీక్ష చేస్తున్నాడు. ఎవరిచ్చారు ఈ అధికారం? రేవంత్ రెడ్డి ఇచ్చాడా? ప్రజలు ఇచ్చారా తంబూరు దయాకర్ రెడ్డికి? అట్లాగే తిరుమలాయపాలెం ఎస్ఐ జగదీశ్వర్, అట్లాగే ఏసీపీ తిరుపతి రెడ్డి, తిరుపతి రెడ్డి అనే వ్యక్తి కూడా పోలీస్ అధికారి కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఈ మొత్తం కూడా ఈ ముగ్గురు కూడా ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఏ విధంగా అణచాలని చెప్పి కుట్రలు పంతా ఉన్నారు. ఇందాక మొన్న ఆర్మీ రవి మీద ఒక కుట్ర కేసు చేశారు. ఖమ్మంలో ఎవరో ఏమి తెలియనటువంటి వ్యక్తితోని మోటార్ బైక్ గుద్దించి ఆయన ఏదో డబ్బులు ఎత్తకపోయాడని చెప్పి ఈ యొక్క కేసు పెట్టి దాంట్లో ఎస్ఐ యొక్క మొత్తం ఆ రికార్డింగ్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి. రేపు మీడియా సమావేశంలో అవన్నీ కూడా మీకు పెడతాం ఖచ్చితంగా. ఈ కుట్రని మేము ఛేదించి సిపి గారి దగ్గరికి వెళ్తే సిపి గారు మమ్మల్ని అందరినీ కూడా వద్దు నేను యాక్షన్ తీసుకుంటా అని చెప్పి ఈ రోజు వరకు కూడా యాక్షన్ తీసుకోలేదు. కోర్టుకెళ్ళి వారు ఇచ్చిన కేసుని వాళ్లే పోలీస్ స్టేషన్లో విత్డ్రా చేసుకోవడం జరిగింది. మేము చేసింది తప్పు పని అని విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఎవరి చేతనైతే కేసు పెట్టించారో అదే వ్యక్తి వెళ్ళి నాకు ఈ ఎస్ఐ ఈ ఏసీపీ చెప్తేనే నీకు ఇట్లా మాట్లాడని ఆ వ్యక్తి చెప్పడం అనేది జరిగింది. ఇది రికార్డు. జడ్జి గారు సిపి గారికి ఇచ్చిన రిపోర్ట్లో క్లియర్గా రాసినటువంటి అంశం ఇది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మిగతా విషయాలు రేపు ప్రెస్ మీట్లో డీటెయిల్గా చెప్తాం. రవికి పార్టీ అండగా ఉంటుంది, వారి కుటుంబానికి అండగా ఉంటుంది, వారి ఆరోగ్యాన్ని రక్షించడంలో, వారి ప్రాణాన్ని కాపాడుకోవడంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మీ అందరం, ఉపేందర్ రెడ్డి గారు, మా రవి గారు, అట్లాగే వెంకట వీరయ్య గారు, మా అక్క సత్యవతి గారు కూడా వచ్చారు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ చేసే ఆగడాలు, వారికి ఒత్తాసు పలుకుతున్నటువంటి పోలీసులను కూడా బజారు కీడుస్తాం. ఖచ్చితంగా మీ మీద యాక్షన్ ఉంటుంది బిడ్డ, మీరు ఎక్కడికి పోరు. మీరు రేపు వచ్చేది మాదే గవర్నమెంట్. మీరు అనుకోవచ్చు గత పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా రాష్ట్రంలో లేని పరిస్థితి. ఇప్పుడు ఈ జిల్లాలో ఒక గిరిజన బిడ్డ ఆర్మీలో ఏడు సంవత్సరాలు పనిచేసి ఈ దేశానికి సేవ చేసి వచ్చినటువంటి గిరిజన బిడ్డ మీద ఈ విధమైన దౌర్జన్యాలు మీరు చేస్తుంటే గిరిజనులందరూ కూడా ఆలోచించాలని చెప్తూ రేపు కూడా మీడియా సమావేశం ఉంటుంది, మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం. మిగతా విషయాలని దాంట్లో షేర్ చేసుకుంటాం. ఇప్పుడు మా ముందున్న కర్తవ్యం రవి ప్రాణాలు ఎట్లా కాపాడుకోవటం అనేది మా ముందున్నటువంటి కర్తవ్యం. ఎందుకంటే మాకు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే కార్యకర్త, ప్రతి విషయాన్ని కూడా రెస్పాండ్ అయ్యేటువంటి వాడు, చాలా విపులంగా పెట్టేటువంటి వ్యక్తి. మా ఉపేందర్ రెడ్డి గారికి కూడా ఒక కుడి భుజంలాగా పనిచేసేటువంటి వ్యక్తి రవి, మా భానోత్ రవి. ఖచ్చితంగా వారి ప్రాణాలు కాపాడుకోవటం కోసం పార్టీ శాయశక్తుల ప్రయత్నం చేస్తుంది, వారి కుటుంబానికి అండగా ఉంటుందని తెలియజేస్తూ మా యొక్క రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారిని మాట్లాడవలసి కోరుతున్నాను.
సార్ ముందుకు రండి సార్, ముందుకు రండి.